Praise lord పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Bible Buddies with Glory aunty. పిల్లలు, చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ మధ్యలోకి నేను ఒక మంచి స్టోరీతో వచ్చేసాను. ఆ స్టోరీస్ అన్నీ వింటున్నారా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి పిల్లలు. చూసారా ఈ గార్డెన్ ఎంత బాగుందో, ఎంత పచ్చగా, ఎంత చక్కగా బ్యూటిఫుల్గా కనబడుతుంది కదా. ఈ గార్డెన్ మీదే నేను ఈరోజు మీకు ఒక మంచి స్టోరీ చెప్పాలని అనుకుంటున్నాను. మరి మీరు ఆ స్టోరీ వినడానికి రెడీగా ఉన్నారా పిల్లలు? ఒక ఊరిలో ఒక అందమైన గార్డెన్. ఆ గార్డెన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, ఆ గార్డెన్లో ఎటు చూసినా మంచి మొక్కలు, అందమైన పచ్చని చెట్లు. చూడండి ఈ విధంగా అందమైన పచ్చని చెట్లు, అలాగే పిల్లలు మంచి మంచి పూల తోటలు, మరి పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు ఉండేవన్నమాట. ఆ గార్డెన్లో ప్రతిరోజు సాయంత్రము ఆ సిటీలో ఉన్న వారందరూ కూడా వచ్చేసి చక్కగా ఈవినింగ్ టైంలో వాళ్ళు సమయాన్ని గడుపుతూ ఉన్నారు పిల్లలు. అలాగే చిన్నపిల్లలందరూ కూడా ఆ గార్డెన్లోకి వచ్చి చక్కగా ఆడుకుంటూ ఉంటున్నారు. అలాగే పిల్లలు వాళ్ళందరూ కూడా ఎంతగానో ఎంజాయ్ చేస్తూ మంచి పువ్వుల తోటను చూసి ఆనందంగా ఉన్నారు. అయితే అందరూ కూడా మరి ఆ గార్డెన్కి వచ్చి చూసే వాళ్ళందరూ అంటున్నారు, అబ్బా ఈ గార్డెన్ ఇంత అందంగా ఉంది, ఈ తోట ఇంత అందంగా ఉంది, ఈ గార్డెనర్ ఎంత చక్కగా ఈ తోటను మరి ఆయన ఎంతగా శుభ్రపరుస్తున్నాడు, ఎంతగా ఆ గార్డెన్ని నీట్ చేస్తున్నాడు, కాబట్టి ఈ గార్డెన్ ఇంత బ్యూటిఫుల్గా ఉందని అందరు గార్డెనర్ని పొగుడుతున్నారు పిల్లలు. అలా పొగుడుతూ ఉన్నప్పుడు మంచి పేరు ప్రఖ్యాతి అంతా కూడా గార్డెనర్కి వచ్చేస్తుంది. అప్పుడు ఒకరోజు ఆ గార్డెన్కి ఏమైందంటే ఈర్ష్య వచ్చేసింది, కోపం వచ్చేసింది. గార్డెన్ ఏమనుకుంటుందంటే, అందమైన పూలను నేను కదా ఇచ్చేది, అందమైన బ్యూటిఫుల్ పక్షులన్నీ కూడా నా దగ్గరికి కదా వచ్చేది, అందమైన చెట్లన్నీ కూడా నా దగ్గరే కదా ఉండేది, మరి నేనే కదా ఈ గార్డెన్కి ఒక అందాన్ని ఇచ్చేది, గార్డెన్ అయిన నాలోనే బ్యూటీనెస్ ఉంది, మరి ఎందుకు అందరూ ఈ గార్డెనర్ని పొగుడుతున్నారనేసి ఆ గార్డెన్కి ఏమొచ్చేసిందంటే ఈర్ష్య వచ్చింది, కోపం వచ్చింది. అది వెంటనే గార్డెనర్ని, తోటమాలిని పిలిచి అంటుంది, ఏ గార్డెనర్, నువ్వు అసలు నా తోటలో ఉండొద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి, నా తోటలో నువ్వు ఉంటే నీకే పేరు వచ్చేస్తుంది, ఎవరు కూడా నన్ను మరి గమనించట్లేదు, నా తోటలోంచి వెనక్కి వెళ్ళిపో, నువ్వు అసలు రావద్దని ఆ గార్డెనర్ని, ఆ తోటమాలని తన తోటలోంచి తోలేసింది పిల్లలు. అయితే ఎప్పుడైతే ఆ గార్డెనరు ఆ తోటలోంచి వెళ్ళిపోయాడో మరి 2 రోజులు 3 రోజులు గార్డెన్ బాగానే ఉంది. నాలుగో రోజు అయిన తర్వాత ఆ గార్డెన్లో ఎక్కడ చూసినా ఎండిపోయిన ఆకులు పడిపోయి ఉన్నాయి. ఎక్కడ చూసినా చెట్లలో పెద్ద పెద్ద ఆకులు వచ్చేసి ఉన్నాయి. ఎక్కడ చూసినా మరి చెట్లో ఎండిపోయిన కొమ్మలు కనపడుతున్నాయి. పువ్వులు పూయటం లేదు. అలాగే నీళ్లు పోసే వాళ్ళు కూడా ఎవ్వరూ కనపడట్లేదు. ఎటు చూసిన చుట్టూ చూస్తున్న ఎండిపోయిన మరి ఎడారిలాగా గార్డెన్ కనపడుతుంది. మరి ఇదివరకు చాలామంది ఈవినింగ్ టైం వచ్చేవారు కదా, ఇప్పుడు అక్కడికి రావటం కూడా మానేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసిన ముళ్ళు కనపడుతున్నాయి, ఎక్కడ చూసిన చెత్త చెదారం కనపడుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఆ గార్డెన్లో కూర్చోటానికి రావటానికి ఇష్టపడట్లేదు పిల్లలు. ఇప్పుడు ఆ గార్డెన్ ఒంటరిది అయిపోయింది. ఆ గార్డెన్లో ఎవ్వరు కూడా రావట్లే, ఒంటరిగా అయిపోయి ఏడుస్తూ ఉంది. అనుకుంటుంది, అయ్యో గార్డెన్ ఉన్నప్పుడు నన్ను శుభ్రం చేసేవాడు కదా, గార్డెనర్ ఉన్నప్పుడు నేను ఎంత బ్యూటిఫుల్గా ఉండేదాన్ని కదా, అవును కదా, ఆ మంచి గార్డెనర్ని నేనే నా నుండి తొలగించాను అని ఎంతగానో బాధపడుతుంది పిల్లలు. చూసారా పిల్లలు, ఈ కథ ద్వారా మనం ఏం నేర్చుకున్నాం? ఎప్పటి వరకైతే గార్డెనర్ అనే యేసుక్రీస్తు మనతో ఉంటాడో మనం అందంగా ఉంటాం. ఎప్పుడైతే మనం గార్డెనర్ అని యేసుక్రీస్తుని మన గర్వం ద్వారా, మన ఈర్ష్య ద్వారా మరి తొలగించేసుకుంటామో అప్పుడు మనలో ముళ్ళులు వచ్చేస్తుంటాయి, మనలో బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చేస్తుంటాయి. అయితే పిల్లలు, ఈ రోజు నుంచి మీరు మంచి తోటమాలి, నిజమైన వ్యవసాయకుడైన మన యేసుక్రీస్తును కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను. మనలో ఉన్న ఈర్ష్యను, ద్వేషాన్ని తీసివేసి ఒకరికంటే ఒకరం హెచ్చుగా ఉండకుండా అందరము తగ్గించుకొని మీరందరూ కూడా విధేయత కలిగి ఉండాలని నా ప్రార్థన. మళ్ళీ కలుసుకుందాం. God bless you.